మీకు లోన్ రాక చాలా ఇబ్బంది పడుతున్నారా? మరి ఎవరిని కలవాలనుకుంటున్నారా? అట్లాంటి వాళ్ళకి మన అనంతపురం బళ్ళారి బైపాస్ సంపద కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్ లో IFLS financial services office అయితే ఉంది. వీళ్ళు అన్ని రకాల లోన్స్ ఇప్పిస్తారు, ఎటువంటి కమిషన్ తీసుకోకుండా. మరి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేసి సేవ్ చేసుకోండి. మొత్తం అరవై మూడు పైనే బ్యాంకులతో టైఅప్ అయినటువంటి కంపెనీ ఇది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ సార్ చెప్తారు.
హాయ్ అండి, నమస్తే. నా పేరు మహేంద్ర, బ్రాంచ్ మేనేజరు. మనము అరవై మూడు ప్లస్ బ్యాంకులతో టైఅప్ ఉన్నామండి. బ్యాంక్స్ అండ్ నాన్ బ్యాంక్స్ మనం personal loans, business loans, mortgage loans, అన్ని రకాల లోన్స్ ప్రొవైడ్ చేస్తామండి. డాక్టర్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఓవర్ డ్రాఫ్ట్ వాడుకుంటేనే ఇంట్రెస్ట్ లేకుండా అన్ని విధమైన లోన్స్ ప్రొవైడ్ చేస్తాము మనం. ఇంకోటి ఏమంటే, మార్కెట్లో ది బెస్ట్గా మనం శాంక్షన్ లెటర్ ఇస్తాము. పది బ్యాంక్ ఎన్బి బ్యాంక్స్ కానీ ఎన్బిఎఫ్సీలు కానీ విచారించుకొని బెస్ట్ అక్కడ వాళ్ళు బెస్ట్ ఇస్తే అక్కడే తీసుకోవచ్చు. వాళ్ళు బెస్ట్ ఇవ్వలేము, ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళు బెస్ట్ చేస్తారంటే మాత్రం మా దగ్గర రండి, the best work out చేయిస్తాం. Thank you.
విన్నారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఐఎఫ్ఎల్ఎస్ ఫైనాన్షియల్ సర్వీసెస్కి వచ్చేయండి, లేదా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్లకి అయితే కాల్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి.